స్వామి అంతా సక్కంగా జరగాల.
ఇదేంది పెట్రోల్ రావట్లే?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇగో వెహికల్ వెహికల్.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
पत्थर पे पत्थर मारे तो चिंगारी निकलती, पत्थर पे पत्थर मारे तो चिंगारी निकलती।
यहाँ पर घुमा रहे तो पूरी गैंग निकलती।
सुना चॉकलेट।
చదువు మీద దృష్టి పెట్టి ఐఏవైఎస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
యాందిరయ్యా యాన్ చేస్తున్నా?
గోడకి కూర్చున్నాను, దిగొచ్చినట్టయితే చచ్చుండేవాళ్ళు ఏమనుకున్నారు?
నీకు గుద్ద బలుపున్నా పర్లేదు కానీ గుద్ద బద్ధకం ఉంటే మొంట గుడిసిపోతావు నాయనా.
అజర్ దిగవా దిగవా అజర్ అజర్ దిగవా.
దిగినా.
నన్ను రెచ్చ కొడుతున్నారు, నేను రెచ్చిపోయాననుకో మీరు చచ్చిపోతారు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా. ఏం బీకినవరా, ఏం బీకినవరా? గుద్దలు బీకినావు లాస్ట్ కి దాచుకొని.
అండి ఉప్పల్ బాల్ టిక్ టాక్.
తేడా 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 తేడా, నువ్వు తేడారా, నువ్వు తేడా అని తెలుసు నాకు.
సంపు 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 మనిషి.
ఎవడు భయపడతాడు భయ్యా మీకు? అర్థం కాదు, మీకు ఎవడు భయపడతాడు?
అరుస్తున్నాడు భయ్యుడు.
ఇంకెవరు?
అది అది విజృంభించు విజృంభించు.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు బాబు.
నువ్వేంటి నా మాట నేనే నమ్మలేదు.
టచ్ టచ్, నన్ను టచ్, నన్ను టచ్, నన్ను టచ్ చేయవే, నన్ను టచ్ చేయవే.
విశ్వాసం ఉందరా నా కొడక, నీకు పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఇంకెవరు లేడుగా. ఒరే లంగాగా పైన ఏం చేస్తున్నావురా?
నెంబర్ 4. ఆ బోలో కాదు, తుల్లిగా నీ వెనకమాల ఉన్నాడు, స్కోప్ పెట్టు. అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్. ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి.